సో ఈ గేదెని బేరం చేస్తున్నారు అన్నగారు. పళ్ళు చెక్ చేశారు. పళ్ళు చెక్ చేసి అంతా చూసి బేరం అనేది చెయ్యాలా. సో వీళ్ళ గురించి ఆయన మాటల్లోనే విందాం మనం. సో ఏదో అడిగారు, చూద్దాం. సో ఇది వచ్చేసి 1,25,000 చెప్తున్నారు. 4 పళ్ళ మీద ఉంది ఇది. 4 పళ్ళ మీద ఉంది. 1,25,000 అనేది బేరం చెప్పారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి, చెప్పింది అయితే కాదు, చూసుకోవాలా ఇది. సో మార్కెట్ మొత్తం అన్ని తొలి ఈతయి సెకండ్ ఈతవే వెతికి వెతికి మరీ చూస్తున్నారనమాట. అంటే కొనేది పక్కన పెట్టేస్తే వీళ్ళు కొనాల్సినటివి మొత్తం ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ జీవాలు దూడలను మాత్రమే వెతుకుతూ ఉన్నారు. సో ఆ కార్నర్ నుంచి కనుక్కుంటా మాట్లాడుకుంటా వచ్చినాం. అన్నీ వాళ్ళు నిలబడే ప్రతి ఒక్క ఆవు వచ్చేసి ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్లో ఉంటివే ఎత్తుకుతున్నారనమాట.
ఇదైతే అడగలేదు.
సో వెళ్ళి చూద్దాం ఇంకా ఎన్ని ఎత్తుకుతారనేది. సో ఫైనల్గా వాళ్ళ డీటెయిల్స్ అనేది మాట్లాడతాను నేను. సో దీన్ని కూడా పట్టి చూస్తూ ఉన్నారు అన్నగారు. మొత్తం ఫైనల్గా చూస్తాను నేను మీకు ఇలాగా. అంటే కొత్త వాళ్ళు వస్తే మీకు అర్థం కాదు, వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇలాగ పట్టుకునేసి ప్రతి ఒక్కటి చూసుకునేసి 100% గ్యారంటీ ఉన్న తర్వాత మాత్రమే బేరం అనేది చేస్తారన్నమాట. సో ఇలాగ కొని ఉన్నారు, చాలా కొని ఉన్నారు. నేను మీకు చూపిస్తాను దీనికి బేరం ఎంత పడుతుంది. వీళ్ళ selection main target first second lactation ఉండే ఆవులు మాత్రమే సెలక్షన్ అనేది చేసుకుంటారనమాట. వీటి ధరలు ఇవన్నీ నేను చెప్తాను మీకు. ఆయన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. సో ఆవులు ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్వే అనమాట ఆయన సెలక్షన్ చేసేది. సెలక్షన్ ఎలా ఉంది అనేసి చెప్పడానికి మాత్రమే చూస్తున్నాను. ఎంత అంట?
1.60 చెప్తా ఉన్నా అన్న.
ఇచ్చే చెప్పానా?
55,000 ఈయన.
నా 20,000 కట్టాను
20కి 30కి మధ్యలో.
ఇంకా అనేదనా?
45,000 అయితే ఇస్తాను లాస్ట్.
ఇదన్నా 20,000 కట్టాను. వెళ్ళిపోనా?
లేదు, లేదు.
వద్దుపోనా? ఏమని చెప్పింది నేను?
సో 1,60,000 ఆయన చెప్పారు. అన్నగారు ఒకే మాట 1,20,000 అన్నారు. 1,20,000 అయితే చెప్పండి చెప్తాననేసి చెప్పున్నారు. సో 1,60,000 చెప్పి 1,45,000 దాకా ఆగిపోయినాడు ఆయన. సో ఇదిగో ఇంకొక పేయ దగ్గరకు వచ్చి ఆగారనమాట. నేను అన్నట్టుగా మొత్తం పేయలే చూస్తున్నారు. అంటే ఇక్కడ నుంచి తీసుకుని పోయి వీళ్ళు రైతులకి ఇవ్వాలా, రైతులకి అమ్మాలా కాబట్టి వాళ్ళు వచ్చిన వాళ్ళు ముదురుది ఇది అది అనేసి చెప్పకుండా సో మొత్తం ఫస్ట్ యాక్టివేషన్లో సెలక్షన్ చేస్తున్నారు. ఎంత ఫోన్ మాట్లాడుతున్నారు, ఎంత చెప్తారో విందాం మనం.
ಹಾಲು ಕರೀತಾರಣ್ಣ, 30 ಲೀಟರ್ ಕರೀತದೆ, ಹಂಗಿಲ್ಲ ಅಂತಲ್ಲ. ಕೊಡೋದು ಹೇಳಿ, ಹಿಂಗೆಲ್ಲ ಹಿಂಗನ್ನ ನಾನು ಫೈನಲ್ ನಾನು.
సో ఇలాంటివన్నీ చెక్ చేస్తే తీసుకొని వచ్చుకుంటారండి.
35 ಕೇಳೋರು ಹೋಗ್ತಾರಣ್ಣ, ನಾವು ಹಂಗೆ ಕೇಳಲ್ಲ.
ఎందుకంటే ఇక్కడ వాళ్ళ దగ్గర అమ్ముడు పోలేదనుకోండి, అమ్ముడు పోకపోతే మళ్ళీ వీళ్ళకి కష్టం అవుతాయి కాబట్టి.
22 ಒಂದು ಮಾತು ಹೇಳೋಣ. ಇಲ್ಲ, ನೋಡ್ಲಿ ಬಿಡು, ನೋಡ್ಲಿ ಬಿಡು, ಏನಾಗ
అంటే మన రైతులు మామూలుగా మీరు డైరెక్ట్గా Dairy ఫామ్ కొనేవాళ్ళు ఉంటే వచ్చి చూసుకొని వెళ్ళిపోతారు. వీళ్ళ కాన్సెప్ట్ వేరే రకంగా ఉంటుంది అనమాట. సో బేరం ఏదో చెప్పినారు, చూద్దాం. ఎంత చెప్పారనా?
1.60.
1,60,000.
ಇದು కొంచెం ఫోన్ కనుక్కుంటున్నాను.
సో 1,60,000 బేరం అనేది చెప్పినారు. సో చూడొచ్చు మీరు, గేదె వచ్చేసి ఆవు వచ్చేసి చూడొచ్చు.
ఫోన్ బాగానే ఉంది.
చూడండి, ప్రతి ఒక్కటి దగ్గరుండి చెక్ చేసుకుంటున్నారు అనమాట. మనం ఇంటికి తీసుకుని పోవాలంటే ఓకే సర్దుకుంటాం. సో ఇది మళ్ళీ మీలాంటి వాళ్ళు 100 మంది వచ్చి చెక్ చేసినప్పుడు కూడా అక్కడ అమ్మాల కాబట్టి అందుకనే ప్రతి ఒక్కటి చెక్.
అన్న మళ్ళా కట్వాళ్ళు అమ్ముతాడు అన్న మళ్ళా.
చాలామంది ఇలాగ చెక్ చేయరు, ఓన్లీ ఆవును చూసుకుంటారు, ఎత్తుకొని వెళ్ళిపోతారు. సో ఇలాంటి దగ్గర ఏంటంటే మనకు 100% గ్యారంటీ మీద వీళ్ళే కొని తెచ్చుకుంటున్నారు. 1,65,000 చెప్పినారు,
20 రోజులు ಹೇಳೋಣ ಅಂತ
20కి లోపల అడుగుతున్నాడు అన్న. 1,65,000 ఆయన చెప్తే 1,20,000కి లోపల అడుగుతున్నారు అన్నమాట. సో చూద్దాం బేరం ఎలా అవుతుందా అవ్వదా అనేది చూసుకుందాం. సో ఇన్నిసార్లు చెక్ చేస్తేనే మీరు గమనించారంటే మీరు నేను చేయలేము ఈ పని. మళ్ళీ వీళ్ళు అక్కడ వెళ్ళి అమ్ముకోవాలి కాబట్టి రూపాయికి తక్కువ అడగాల, ప్లస్ అన్నీ చెక్ చేసుకోవాలా. 1,65,000 చెప్తున్నారు, 1,20,000 లోపల అడుగుతున్నారు. సో అన్నగారు ఇక్కడి నుంచి తీసుకుని పోయి మళ్ళీ అమ్ముకోవాలా. అక్కడ ఆయన అడ్రస్, ఆయన కాంటాక్ట్ నెంబర్ మొత్తం స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంటుంది. సో వేరే ఆవు దగ్గరికి వచ్చున్నారు. సో ఇక్కడ ఇద్దరు ఒకేసారి బేరం చెప్తున్నారు. చూద్దాం ఆవుని ఇద్దరు ఒకేసారి అడుగుతున్నారు. దీన్ని బేరం ఆయనకి నచ్చింది, బేరం పెట్టేస్తున్నారు. వేరే వాళ్ళు అడిగేటప్పటికి ALIKHAN KRKనా. సో అన్నగారు బేరం అడుగుతున్నారు, ఆయన తాడు కూడా లాక్కున్నారు చేతిలోకి. సో ఎంతగా అవుతుందో చూద్దాం. సో ఇదిగో పళ్ళు చెక్ చేసుకుంటున్నారు. ఇది కావాలా అనేసి అంటున్నారు అన్న, కొనాలా, ఇంకా కొనేస్తారు దీన్ని. ఇప్పుడు దాకా వెతికిన 5-10లో దీన్ని కాడ నిలబడిపోయాడు. దీన్ని చూడు అడుగు మాట్లాడదాం అనేసి. ఎంత అడిగి ఉన్నారు? సో 1,40,000 చెప్పిన దానికి 1,05,000 దాకా అడుగుతున్నారు. చూద్దాం, ఇది అయిపోతుంది. ఆయన కొనేసేటట్టుగానే కనిపిస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. 1,05,000కి అడుగుతున్నారు ఆయన్ని, 1,05,000 దాకా అడుగుతున్నారు. చూద్దాం ఫైనల్ అయిపోతుంది అనేసి అనుకుంటున్నా. ఈ లోపల వీళ్ళు ఫైనల్ చేసుకునే లోపల ఇక్కడ ఒకటి చూసారంట, 1,30,000 చెప్పారంట. ఇది తెల్లది కనిపిస్తుంది కదా, 1,30,000 చెప్పారంట. దీన్ని కూడా చూద్దాం మనం. దీనికి బేరం అడిగామన్నా ఇవ్వలేదు. 1,30,000 దాకా చెప్పారనేసి చెప్పుకొని వచ్చారు. 1.60 చెప్తే 1,30,000 దాకా అడిగారంట అన్నగారు, ఆయన ఇవ్వలేదు అనేసి చెప్పుకొని వచ్చారు. ఇది కూడా తొలి తప్పేయే. సో అవతల దాన్ని కూడా అడిగినారంట, దాన్ని కూడా చూద్దాం ఒకసారి. అక్కడ బేరం అయిందా లేదా చెక్ చేద్దాం. ఆయనకి ఆయన నెంబర్ అడ్రస్ మొత్తం పెడతాను. ఎటు వెళ్ళిపోయారు, ఎటు వెళ్ళిపోయారు, కొనేసినట్టున్నారు. ఇదిగో లాక్కొని వెళ్ళిపోయాడు ఆయన, తాడు పట్టుకుని వెళ్ళిపోయాడు ఆయన. సో ఇలాగా బేరం చేసినటివి అంత దూరాల నుంచి బేరాలు చేసి వెతికి వెతికి ఇలాగ తీసుకుని వచ్చి ఒక దగ్గర కట్టుకుంటారన్నమాట.
ఏ అలా అయిపోయింది, ఇంకేం మాట్లాడతావు? ఊరికే ఉండాలా ఏమని చెప్పింది నేను వాడు 10,000
సో ఇక్కడ కట్టిండేటివి మొత్తం అన్నగారివే ఇవి. ఆ బ్యాచ్ బ్యాచ్ మొత్తం ఆయనదే. సో ఆయన కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ ఎక్కడ, ఆయన దగ్గర ఎలాంటి ధరలు దొరుకుతాయి అన్నీ చెప్తాను. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఆయనది. సో ఇలాగా ఇప్పుడు చూశారు కదా, ఒక్క ఆవుని కొనడానికి 10 ఆవుల్ని సెలెక్షన్ చేసాం. 10 ఆవులు సెలెక్షన్ చేసి ఒక్కదానికి కొన్నాం. ఇది ఫైనల్ అయిపోయింది. సో బ్యాచ్ మొత్తం ఆయనదే, దగ్గర నుంచి చూపిస్తాను నేను మీకు. సో ఇదిగో కొనేసారు ఇప్పుడు ఇది. ఇప్పుడు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం ఎంతకైందనేది. సో మనం 5కు అడిగాం, 8కి అడిగాం, 12కి అడిగాం, చాలా దూరం నుంచి అడిగాం. సో ఎంతకైందో కనుక్కుందాం. అన్నా ఇప్పుడు ఇది చాలాసేపటి నుంచి
సోమూర్తనా చెప్పనా
వస్తాను, 27,000కి 30,000కి నేను ఆవిచ్చలేదా?
అన్నా చెప్పనా?
ఏదో అవుతుంది. ఇప్పుడు ఇది లక్ష ఎంత చెప్పింది? 1,45,000.
1,45,000 చెప్పినాడు అన్న ఆయన.
ఇప్పుడు ఎంతకు ఫైనల్ అయిందన్నా ఇది?
నేను 1,20,000 చెప్పినా ఎత్తుకొని పోనా అంటే ఆయన కాదంటాడు.
నాకు వచ్చిండేదబ్బా,
సో
ఏమని చెప్పింది నన్ను?
వచ్చిండదు.
వద్దు పోనా.
లాక్కొని వచ్చేసింది, అయిపోయింది. ఇంకా అయిపోతే ఇంకా అయిపోయినట్లే ఇంకా అది.
లాక్కొని వచ్చాడు, అదే వాళ్ళు లాక్కొని వచ్చి కట్టేసి వాళ్ళు అడిగినట్లు ఇవ్వాలి అంతే.
సో లక్ష మీరు
నా ఆయన ఇంటే ఇన్ని పని 25,000 పోనా అక్కడ, పోనా అక్కడ 25,000 పోనా, కట్టనా అక్కడ 25,000 కట్టనా,
సో అదే 25,000కి ఇది అయిపోయింది అన్నమాట. ఇది వాళ్ళ లెక్క ప్రకారము 20,000 అనేది బేరం ఉందన్నమాట.
ఇడనా 25,000 ఇడనా.
సో 20,000 అనేది బేరం జరిగింది. 45 చెప్పిన దానికి 25కి తెగ్గొట్టుకున్నారన్నమాట.
కాలే వదలు అయ్యా
సో ఇది ఇంకొకటి కూడా తీసుకుని వచ్చారు, వేరేది కూడా. సో ఇది ఎంత కొన్నారో అది కూడా అడిగి తెలుసుకుందాం.
ఉదర్ పన్నా ఉచ్చుకో పన్నా
సో అన్నగారితో మాట్లాడిద్దాం మనం ఆయన చేత.
ఎంతైంది? దొరకొస్తాడు.
సో ఇది కూడా తొలిత పేయ లాక్కుండా తొలితదే కదనా, తొలిత పేయ అది వచ్చేసి అన్నీ చెక్ చేసి నీట్గా తీసుకుని వచ్చున్నారు. సో ఇది ఇక్కడ ఉండేటివన్నీ కొన్నాటివి ఒక్కొక్కటిగా విడదీసి చూపిస్తాను నేను. ఆ వ్యక్తిని తీసుకుని వస్తున్నారు, అమ్మిన వ్యక్తిని.